మీరు డైరెక్టర్గా మోహన్ గారు, మోహన్ శ్రీవాత్స, దీని గురించి మీరు మాట్లాడాలి అంటే because మిమ్మల్ని కంప్లీట్గా కర్త కర్మ క్రియ అయి మారుతి గారు వెనకాతలు ఉండి దీన్ని పుష్ చేశారు, దీనికి ఏదో సహకారం సపోర్టు ప్రోత్సాహం అందించారని వింటున్నాం. మీ ఏ రకమైన సపోర్టు మీకు ఆయన దగ్గర నుంచి అందింది? అంటే కథని ఓకే చేయడంలోనా, కథని తయారు చేయడంలోనా, ఎలా?
యాక్చువల్లీ జనరల్గా మారుతి గారు వస్తే ప్రెజెంట్స్ అని వస్తారు జనరల్గా. ఆయనకు ఒక ఆయనకు ఒక ఆడియన్ ఉన్నారు, స్పెసిఫిక్ ఆడియన్ ఉన్నారు.
అవును అవును
ఇలాంటి కథ ఆయనకి చేయడానికి అసలు డేర్ లేదు యాక్చువల్లీ. ఇలాంటి అంటే ఈ టైప్ ఆఫ్ జోనరు అతనికి తెలియదు. కానీ కథ చెప్పినప్పుడు కనెక్ట్ అయిపోయారు ఆయన. ఇలాంటి కంటెంట్ ఎందుకు చే అప్పుడు స్టార్ట్ అయింది ఆయనకి ఇంట్రెస్ట్. తర్వాత నేను ఒక నేను ఒక లైన్ అనుకున్న తర్వాత ఆ లైన్లో మార్పుల కోసం కూర్చున్నాను. ఆల్మోస్ట్ మారుతి గారు నేను అయితే ఒక సిక్స్ మంత్స్ ఒక పక్క రాజాసాబ్ షూటింగ్ అవుతుంది, ఒక సిక్స్ మంత్స్ నేను ఆయనతో ట్రావెల్ చేశాను. స్క్రిప్ట్ స్క్రిప్ట్ కన్స్ట్రక్షన్ మారుతి గారితో కూర్చొని ఒక ఒక ఆర్డర్కి తీసుకొచ్చి మళ్ళీ ఇంకో సిక్స్ మంత్స్ రైటర్స్ పెట్టుకొని ఇలాగ ఒక వన్ ఇయర్ ప్రీ ప్రొడక్షన్ చేసాం సార్ కథ మీద.
బా
కథ అసలు హిట్ చేయాలి, ప్రతి క్యారెక్టర్ ఓన్ ఓన్ చేసుకోవాలి ఆడియన్.
అవును
అందుకే మీరు చూస్తే మీరు ఇప్పుడు ప్రతి క్యారెక్టరు కథలో కూర్చుంటుంది sir.
Okay.
Out of script లాగా ఉండదు, అంటే కథకి అవేగా ఉంటుంది, అందులో కూర్చుని ఉంటుంది. ప్రతి క్యారెక్టరు మనకి ఏదో ఒకటి చెప్పడానికి ట్రై చేస్తుంది.
అంటే ఇది థ్రిల్లర్ అండి, హారరా, ఏంటి జానర్ ఏంటి?
ఇది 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 emotional thriller sir, emotional thriller అనాలి. ఇది నేను ఎలా డీల్ చేశానంటే, ఇప్పుడు జనరల్గా మలయాళం కంటెంట్స్ ఒక టైప్ ఆఫ్ కంటెంట్స్ వస్తున్నాయి, అంటే థ్రిల్లర్.
అవును
రీసెంట్గా తొడరం అని ఒక సినిమా వచ్చింది.
అవును
తొడరంలో ఒక థ్రిల్లింగ్ ఎమోషన్ ఉంటూనే ఒక కమర్షియాలిటీని జోడించారు వాళ్ళు. అది నాకు తెలిసి నూట యాభై రెండు వందల కోట్లు కలెక్ట్ చేసిన సినిమా మోహన్ లాల్ గారిది.
బా
అట్లా ఏంటంటే ఎంతసేపు మనకు మనకి తెలుగు ఆడియన్స్ నుంచి ఒక మాట వింటున్నాం, ఎందుకంటే వాళ్ళకి నచ్చిన కంటెంట్ మనం ఇవ్వాలి. వాళ్ళు మలయాళం సినిమాలు చూసి ఆ కంటెంట్ చూసి అలాంటి కంటెంట్స్ మన తెలుగులో ఎందుకు రావు? ఫస్ట్ టైం మన తెలుగులో ఈ కంటెంట్ వస్తుంది, ఖచ్చితంగా ఆదరిస్తారు ఆ నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే నేను Telugu Telugu commerciality, Tamil reality, Malayalam content ఈ మూడింటిని జోడించి చేశాను సార్. మీకు అందుకే మీరు మీరు టీజర్ చూసినా ట్రైలర్ చూసినా మీకు ఆ హాఫ్ డార్క్, ఆ రియాలిటీ లొకేషన్స్, అంటే రియల్ లొకేషన్స్లోని ఇలా చేశాను.
చూసా, లైట్ సోర్సెస్ గట్ట బాగా వాడారు మీరు.
మేకప్లు వేసేసి అట్లా కాదు, ఆ మేకప్లతో లేకుండా అసలు రియ రియల్గా చేసాం సార్.
ఓకే. ఇంతకుముందు అంటే ఏ సినిమా పోలిక దీనికి ఉండదండి?
అస్సలు ఏ సినిమాని పోల్చడానికి లేదు, పోల్చ
చాలా సినిమాలు వచ్చాయి, వర్మ గారు కొన్ని సినిమాలు తీశారు, చాలా మంది తీస్తూనే ఉన్నారు. ఎందుకు మీ పక్కనే మీ మారుతి గారే ఇప్పుడు రాజాసాబ్ చేస్తున్నాడు, horror kind of thriller లాంటిది కదా, ఫ్యాంటసీ థ్రిల్లర్.
Yes sir, అవును థ్రిల్లర్ చేస్తున్నారు, అవును Fantasy thriller.
అంటే మరి ఆయన ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడ్డం కానీ, మీ ఇన్ఫ్లుయెన్స్ ఆయన మీద పడ్డం కానీ జరగలేదా?
నా ఇన్ఫ్లుయెన్సే ఆయన మీద పడి ఉంటుంది maybe.
Oh, it's a very big statement.
నా ఇన్ఫ్లుయెన్స్ అంటే ఎందుకంటే ఆయన కప్ ఆఫ్ టీ కాదు ఈ సినిమా.
ఇది బాగుంది. Well well said, well said, well said.
So నా ఇన్ఫ్లుయెన్స్ హండ్రెడ్ పర్సెంట్ పడి ఉండాలి. కానీ అతనికి థ్రిల్లర్స్ చాలా ఇష్టం. చెప్తుంటారు, మహారాజా చూసావా మోహన్ నువ్వు అని అడుగుతుంటారు. ఆ చూశాను సార్, దాని గురించి డిస్కస్ చేసుకుంటాం. తొడరం చూసావా, లేకపోతే పని అనే సినిమా చూసావా, మలయాళం గురించి మాట్లాడుతుంటారు. ఆయనకి లోపల ఇంట్రెస్ట్ ఉందండి, బట్ ఆయన ఒకటి బిల్డ్ చేసి పెట్టుకున్నాడు. ఇలాంటి కంటెంట్స్ మొదటి నుంచి ఇలాంటి కంటెంట్స్ ఆదరిస్తున్నారు. ఎక్కడ డైవర్ట్ అయితే ఆడియన్, అతనికి డిస్ట్రిబ్యూటర్లు కొంతమంది అతని సైడ్ అలా ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే స్క్రిప్ట్ కథని నమ్మి కాంటెంట్ నమ్మి డేర్ చేస్తున్నారు సార్ ఆయన. అతని ఇది మారుస్తున్నారు, ట్రాక్ మారుస్తున్నారు ప్రెజెన్స్లో.
అదేలేండి,
మేబీ అతను తీయటంలో అదే ప్రేమ కథా చిత్రం రాజాసాబ్ ఇలా వెళ్తారేమో కానీ బట్ ప్రెజెంట్స్లో ఒక ఒక కొత్త వరవడి.
అదే ప్రభాస్ గారు కూడా నాకు అలాంటి సినిమా కావాలని అడిగి మరీ చేయించుకున్నాడు అంట కదా రాజాసాబ్.
అవును, ప్రభాస్ గారు కూడా అడిగి మరీ చేయించుకున్నారు అవును
ప్రేమ కథా చిత్రంలా కావాలని. కదా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.